ఫస్ట్ ఉల్లిగడ్డ వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. గోధుమ కలర్ వస్తాయి కదా, కొంచెం దూర దూర వేపినట్టు వేపి తీసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ మంచిగా వేపుకోవాలి ఎర్రగా. మంచిగా ఇక ఉల్లిగడ్డలు ఇట్లా మంచిగా వేగినాక తీసేసుకోవాలి. తర్వాత మొత్తం ఆయిల్లో ఇక అన్నీ వేసుకోవాలి. బగారాకులు ఇట్లా బగారాకులు, దాల్చిన చెక్క, జాజిపత్రి,
బిర్యా బిర్యానీ
యాలకులు అన్నీ వేసుకోవాలి. బిర్యానీ
leg piece
leg piece, తర్వాత మసాలాలు.
లెగ్ పీసులు లెగ్ పీసులు
ఆవురా పొట్టోడా
మసాలా లెగ్ పీసు
చెప్తావా మరి నేను వీడియో పెట్టానా? పచ్చిమిర్చి వేసుకోవాలి.
బిర్యానీ కావాలి. నాకు ఎగ్ పీసు నా నాకు
ఇట్లా పొయ్యి మీద వేసుకున్న తర్వాత కాసేపు ఉంచుకోవాలి. ఇక మంచిగా కర్రీ కావాలి అంటే మంచిగా ఉడకాలన్నమాట. ఉడికే షేపు ఉంచి తర్వాత దింపుకోవాలి.
ఇలా.
ఇప్పుడైతే ఎసరు పెట్టుకుందాం. ఓన్లీ దీని మీద పొయ్యి కాలేదు కాబట్టి దీంట్లో అయితే ఎసరు పెట్టుకుంటారు. ఓన్లీ ఎసరే.
ఓన్లీ ఎసరు పోసుకుంటే రైస్ వచ్చేసి పొయ్యి మీద పెడదాం. మళ్ళీ అప్పుడు కాలే అంతలా బిర్యానీ తగ్గట్టు ఎసరు పోసుకోవాలన్నమాట. మూడు మూడు చెంచాలు పోసుకున్నాం మేము. మూడు చెంచాలు పోసుకున్నాం. ఎన్ని కేజీలు? కేజీ బిర్యానీకి మూడు చెంచాలు నీళ్ళు పోసుకున్నాం. సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఎసరైంది, రైస్ వేసుకుందాం. వడబోసుకోవాలా బియ్యం.
ఒక లేయర్ తర్వాత ఒక లేయర్ చొప్పున వేద్దాం, అందుకే ఫస్ట్ లెగ్ పీసులు తీస్తున్నాం. ఎసరు పోసినాం కదా, ఎసరులో బియ్యం వేసినాం కదా, అవి మొత్తం వడ వేసుకొని తర్వాత రైస్ వేసుకుందాం.
అమ్మ కొంచెం నెయ్యి తీసుకురా. కాలుతుంది.
నెయ్యి వేసుకోవాలి కొంచెం చిన్నగా. ఇక ప్రాసెస్ అంతా అయిపోయినాక ఓ పావు గంట మాత్రం ఉంచి దించితే సరిపోతుంది. ఇక బిర్యానీ అయిపోయినట్టే. చూసింది కదా, బిర్యానీ అయింది. అలాగే పీస్ వచ్చింది నాకైతే, స్పైసీ మంచిగా ఉంటుంది. ఇదే అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే ఈరోజు మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.